ఈ మధ్య కాలంలో లైఫ్ స్టైల్ వల్ల చేంజెస్ వల్ల కూడా చాలామంది నైట్ టైం ఫోన్స్ యూజ్ చేస్తున్నారు, అట్లే పడుకుంటున్నారు. సో అంటే ప్రాపర్గా ఎంత టైం బిఫోర్ మనం ఫోన్ ఆఫ్ చేసుకొని పడుకుంటే మంచిది?
బుక్ రీడింగ్ కానీ, వీడియో గేమింగ్ కానీ, టీవీ చూడటం కానీ, లేకపోతే ఫోన్ రీడింగ్ కానీ, అదే మినిమం ఒక 2 అవర్స్ ముందు ఆపేసుకోవాలి.
హ్మ్.
ఏది నిద్ర సరిపోని వాళ్ళు.
హ్మ్.
సో యూజువల్గా ఏంటంటే కొంతమందికి ఏంటంటే cycle minimum 6 hours to 8 hours 7 hours పడుకుంటున్నా లేదా చూసుకోవాలి. సో వాళ్ళని నిద్ర రాకపోతే మేము చెప్పే సజెషన్స్ అవే ఏంటంటే ఇలాంటి వాటిని ముందే క్లోజ్ చేయమంటాం.
హ్మ్.
కొంతమందికి అట్లీస్ట్ వాళ్ళు 9 o'clock 10 o'clock బయటకు వెళ్తున్నారంటే 8కి 9 బిఫోర్ 1 అవర్ ముందే వాటిని షట్ డౌన్ చేసేస్తే వాళ్ళకి అవి దాని నుంచి ఆ ఎఫెక్ట్ పోతుంది తొందరగా. రెండోది స్టిమ్యులెంట్స్ తీసుకోవటం.
హ్మ్.
చాలామంది ఏంటంటే నిద్ర ఆపుకోవడానికి కొన్ని పానీయాలు తీసుకుంటారు.
ఇప్పుడు కొంతమంది కాఫీ తాగుతుంటారు.
ఎక్కువగా టీ తాగటం, కాఫీ తాగుతూ ఉంటారు. ఇలాంటివి 4 PM తర్వాత కనుక తీసుకుంటే సాధారణంగా బోర్డర్ లైన్ తొందరగా మీరు అన్నట్టుగా స్లీప్ తక్కువ ఉన్న వాళ్ళకి అది డిస్టర్బ్ చేసి నిద్ర పట్టకుండా ఆ బ్రెయిన్ యాక్టివేషన్లో ఉంచి వాళ్ళకి నిద్ర పట్టకుండా చేయొచ్చు. సో అందుకని అట్లీస్ట్ 4 PM తర్వాత అలాంటి స్టిమ్యులెంట్ మెడిసిన్ అదే మా పానీయాలు తీసుకోకుండా ఉంటే మంచిది వాళ్ళు.
హ్మ్. ఓకే.
అలానే బాగా నిద్ర పట్టాలి అని అంటే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా క్వైట్ డార్క్ రూమ్ అనేది శబ్దాలు లేకుండా ఉంటే చాలా బాగా నిద్ర పడుతుంది.